రెడీగా కాణిపాకం వెళ్దాం. రాజు, మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, సాధారణ రోజుల్లోనే కాణిపాకం భక్తులతో రద్దీగా ఉంటుంది. సో ఈ రోజు ఎలా కనిపిస్తోంది అక్కడ?
రోజు సత్యప్రమాణాల సన్నిధి భక్తులతో కిక్కిరిసిపోతుంది. రెండు గంటలకు ఉభయదారులు ప్రత్యేక అభిషేకం తర్వాత సర్వదర్శనానికి అనుమతించారు. దాదాపుగా లక్ష మంది భక్తులు గణనాథుని దర్శించుకునే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి దేవాదాయ శాఖ కూడా పెద్ద ఏర్పాటు చేసింది. స్థానిక శాసనసభ్యుడు మురళీమోహన్ ఎప్పటికప్పుడు అంటే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేసే పనిలో నిమగ్నమైన పరిస్థితి కనిపిస్తుంది. మన దగ్గర స్థానిక శాసనసభ్యులు ఉన్నారు. చెప్పండి, ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది? ఈరోజు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా స్వామివారి దర్శనం ఎంతమంది కల్పించే అవకాశం?
ఈరోజు సుమారుగా డెబ్బై నుంచి ఎనభై వేల మంది వరకు వచ్చే అవకాశం ఉందని గత అనుభవాల దృష్ట్యా అర్థమవుతోంది. ఒకవేళ అంతకు మించి వచ్చినా ఏ రకమైనటువంటి అసౌకర్యం లేకుండా సంతృప్తికరమైనటువంటి దర్శన భాగ్యాన్ని కల్పించడం కోసం చర్యలు తీసుకోవడం జరిగింది.
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈరోజు అన్ని సేవలు అంటే ఆర్జిత సేవలన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. ఉదయం మూడు గంటల నుంచి కూడా సర్వదర్శనం మొదలు పెట్టడం జరిగింది. సర్వదర్శనానికి ఏ రకమైనటువంటి ఆటంకం లేకుండా నిరాఘాటంగా సర్వ కొనసాగుతుంటుంది. మీరు గమనించినట్లయితే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ క్షేత్రానికి వస్తున్నటువంటి భక్తులు ఊరి అవతలనే ఆగిన తర్వాత ఊరి అవతలనే ఉన్నటువంటి సూచిక బోర్డుల్లో ఎక్కడికెక్కడ బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత దర్శనానికి వెళ్ళేవారి క్యూ లైన్ ఏ విధంగా ఉంది, ఏ రో ఏ ఏ వైపునుంది, అదేవిధంగా ప్రత్యేక ప్రవేశ దర్శనంలో వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఎక్కడుందని దిగిన వెంటనే మనకు అర్థమైపోతుంది. వచ్చిన తర్వాత ఆ ప్రకారం వాళ్ళు క్యూ లైన్లోకి వెళ్ళుకుంటారు. మీరు చూసారు, మూడు గంటలకు సర్వదర్శనం మొదలైతే ఏడు గంటలు పూర్తయింది. దాదాపుగా ఏడున్నర గంట అయింది, ఎనిమిది గంటలు కావస్తుంది, పదకొండు కావస్తుంది. ఇప్పటికీ ప్రతి వ్యక్తి కూడా సంతృప్తికరంగా దర్శనం చేసుకున్నారు. మా ప్రాధాన్యత ఒకటే, సామాన్య భక్తుడు కష్ట కష్టాలు పడి ఆలయానికి వస్తే తృప్తిగా దర్శనం చేసుకోవాలి. అందులో ఏ రకమైనటువంటి అరమరికలకు తావు లేకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. మీరు గమనించినట్లయితే ఈసారి చంటిబిడ్డ తల్లులకి ప్రత్యేక దర్శనం ఇవ్వడం జరిగింది, దివ్యాంగులకు ప్రత్యేక దర్శనం ఇవ్వడం జరిగింది. ఎవరైతే వయోవృద్ధులు నడవలేకుండా ఉంటారో వారికి అవసరమైతే వీల్ చైర్ పెట్టి కూడా దర్శనం ఇస్తున్నాం. మీరు దాదాపుగా ఐదారు గంటల నుంచి ఈ ఆలయంలో ఉన్నారు. ఎక్కడైనా మే మేము ఇట్లా గంటల కొద్దీ వేచి ఉన్నామనే మాట వినపడినారా? నేను ఇప్పుడు క్యూ లైన్లో వెళ్ళి మాట్లాడాను. ఎవరికి కూడా అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల లోపల దర్శనం అయిపోతుంది అంటున్నారు. దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళని కూడా అడుగుతున్నారు, ఎవరైనా మిమ్మల్ని లాగారా లేదో తోసారని అడిగితే లేదు, ఓం గణేష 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 అని పిలిచి పంపిస్తున్నారని చెప్పారు. ఈ మార్పును మొదలుపెట్టాం. ఖచ్చితంగా ఈ ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు పూర్తి అయ్యేంత వరకు కూడా ఇదే రకంగా భక్తుల సౌకర్యాలకు పెద్దపీట, సామాన్య భక్తులకు పెద్దపీట వేసి ఇక్కడ సేవా కార్యక్రమాలు కొనసాగుతాయి.
అంటే దాదాపుగా ఎనభై వేల మందికి పైగా భక్తులు ఈరోజు వినాయక చవితి రోజు స్వామివారిని దర్శించుకునేందుకు ఏర్పాట్లు చేశారు. రేపటి నుంచి కూడా ఇరవై ఏడో తారీఖు వరకు ఇరవై ఒక్క రోజుల పాటు అంటే స్వయంభూ సరస్వతి వినాయకుని ఆలయంలో దేశంలో ఎక్కడా లేకుండా ఇరవై ఒక్క రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం అనేది ఆనవాయితీగా కొనసాగుతున్న నేపథ్యంలో రేపు ధ్వజారోహణం కొనసాగబోతుంది.
రైట్.
ఈ రోజు రాత్రి పది గంటల వరకు కూడా స్వామివారి దర్శనం ఉంటుంది. ఆ తర్వాత గ్రామోత్సవం కొనసాగబోతుంది. పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. అందుకు సంబంధించి ఏర్పాట్లు కూడా విస్తృతంగానే కాణిపాకం ఆలయంలో కొనసాగుతున్నాయి.